సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
అవే బాధలు, అవే కష్టాలు, అవే కన్నీటి దారులు. ఉపాధి కోసం గల్ఫ్ దేశాలకు వెళ్ళి అక్కడ ఇబ్బందులు పడుతున్న వారి సంఖ్య రోజురోజుకి పెరిగిపోతుంది. గత నెల రోజులుగా నిత్యం ఎవరో ఒకరు తమ ఆవేదనను చెప్పుకుంటూ సెల్ఫీ వీడియో విడుదల చేయడం కలిచివేస్తుంది. తాజాగా కడప జిల్లాకు చెందిన ఓ మహిళ తనను మస్కట్ నుంచి రాష్ట్రానికి తీసుకురావాలని వేడుకుంటోంది. ఉన్న ఊర్లో ఉపాధి లేక ఆర్థిక కష్టాలు వెంటాడడంతో కష్టం అని తెలిసిన కుటుంబం కోసం నాలుగు డబ్బులు సంపాదిద్దాం అనే ఆశతో ఎంతోమంది గల్ఫ్ బాట పడుతున్నారు. ఇదే ఆశతో 8 నెలల క్రితం మస్కట్కు వెళ్ళింది భారతి అనే మహిళ. మస్కట్కు వెళ్ళి ఓ ఇంట్లో పనికి చేరింది. కొన్ని రోజులు బాగానే ఉన్నా తర్వాత ఆమె ఆరోగ్యం క్షీణించడంతో పట్టించుకునేవారు లేకపోయారు. యజమానికి చెప్పినా కన్నీళ్లే మిగిలాయి. ఏజెంట్తో మాట్లాడితే 2 లక్షలు కట్టేసి వెళ్ళమంటున్నాడని చెప్పడంతో మరో దారి లేక సెల్ఫీ వీడియో ద్వారా తన బాధను చెప్పుకుంటూ కన్నీటి పర్యంతమైంది. తనను తిరిగి రాష్ట్రానికి తీసుకురావాలని భారతి కోరుకుంటుంది. అక్కడే ఉంటే తన పిల్లలను చూడకుండానే చనిపోతానేమో అని భయం వేస్తుందంటూ ఆవేదన వ్యక్తం చేస్తోంది. ప్రస్తుతం ఆమె వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఇటీవల చాలామంది గల్ఫ్ బాధితులకు నారా లోకేష్ అండగా నిలిచారు. గల్ఫ్ ఏజెంట్ల మోసానికి గురై ఎడారిలో జీవోత్సవంలా బతుకుతున్నానని, విముక్తి కల్పించాలని వీడియోల ద్వారా కోరిన వారిని రాష్ట్రానికి రప్పించి కన్నీరు తుడిచారు. ఈ లిస్టులో అన్నమయ్య జిల్లా పీలేరుకు చెందిన శివతో పాటు కోనసీమ జిల్లా అంబాజీపేట మండలం ఇసుకపూడికి చెందిన వీరేంద్రను ఎన్ఆర్ఐ టీడీపీ సహకారంతో యజమానిని ఒప్పించి పాస్పోర్ట్ ఇప్పించి స్వదేశానికి తీసుకొచ్చింది తెలుగుదేశం కూటమి ప్రభుత్వం. ఇంకా చాలా మందిని ఇంటికి తీసుకొస్తామని ఇప్పటికే హామీ ఇచ్చారు. ఇప్పుడు భారత్కి కూడా నారా లోకేష్ అండగా నిలుస్తారని ఆశిద్దాం.
పైకి కిందికి మెటికలు ఎక్కలేకపోతున్నా. వీళ్ళు చెప్తుంటే అర్థం చేసుకోలే. అడిగి గుండెల్లో బరువుగా ఉందని చెప్తే నీళ్ళు తాగుపోతుంది అని చెప్తుంది. ఇంటికి పోతానంటే 2 లక్షలు లెక్క కట్టమన్నారు. కూలి చేసుకునేదాన్ని నేను ఏడ తెచ్చిచ్చు. నా బిడ్డల ముఖం చూడక తల్లికి నేను ఇక్కడికి వస్తాను. నా బిడ్డల ముఖం చూడంటే ఇక్కడనే చనిపోతాను భయం వస్తుంది. దయచేసి వీళ్ళు నాకు టార్చర్ ఎక్కువగా ఉంది. నాకు ఇంట్లో నాకు తినడానికి కూడా సరిగా లేదు. దయచేసి నాకు సహాయం నాకు చెయ్యండి ఇండియాకి వచ్చేదానికి.